కరెంటు బిల్లులు.
టౌన్ వైట్ ప్రెసిడెంట్ అయినటువంటి వడ్డెమాన్ గణేష్ అఖిల్ ఆధ్వర్యంలో ఆదోనిలో అనంత మంగళ ఆంజనేయ స్వామి దేవాలయం నందు పూజలు నిర్వహించి అనంతరం కేక్ కట్ చేయడం జరిగింది. అక్కినేని ఫ్యాన్స్ నాగచైతన్య పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. అలాగే సినీ రంగంలో అంచెలంచెలుగా ఎదగాలని, సిరి సంపదలు సంతోషాలతో ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో బండి సతీష్ సల్లు, టీడీపీ రాష్ట్ర బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి వడ్డెమాన్ గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు గణేష్, ఆదోని నాగచైతన్య అఖిల్ ఫ్యాన్స్ అధ్యక్షుడు. ఈరోజు మా అభిమాన నటుడు అక్కినేని నాగచైతన్య పుట్టినరోజు వేడుకలు కర్నూలు జిల్లా ఆదోని మండల ఆదోనిలో శ్రీ అనంత మంగళ ఆంజనేయ స్వామి గుడిలో 34వ దిన వేడుకలు అంగరంగ వైభవంగా జరిగింది. ఈరోజు మా అక్కినేని నాగచైతన్య గారు జోష్ సినిమాతో ఎంట్రీ, మనం ప్రేమం, ఒక నెల కోసం, మజిలీ ఇలాంటి ఎన్నో విజయాలు అందుకున్న మా నాగచైతన్య గారికి మరెన్నో విజయాలు అందుకోవాలని, సినిమా ఇండస్ట్రీలో మరింత ఎత్తుకు ఎదగాలని, ఇలాంటి.